రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుకు శాసనమండలిలో అవకాశం కల్పించాలని కోరుతూ మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు మెట్ల దగ్గర కొద్దిసేపు ప్రదర్శన చేశారు. నగరంలోని వివిధ ప్రాంతాలలో వీరు గాంధీ భవన్కు చేరుకొని కొద్దిసేపు తమ డిమాండ్లు నెరవేర్చే విధంగా నినాదాలు చేశారు. మేడం గారు, వీళ్ళ డిమాండ్ ఏమిటండి వీళ్ళది?
ఆ?
మహిళా కాంగ్రెస్ కార్యకర్తల డిమాండ్ ఏమిటి?
డిమాండ్ ఏంటంటే వాళ్ళకు ఉన్నత పదవులు కావాలని, వాళ్ళు కష్టపడ్డందుకు ఫలితం రావాలని చెప్పేసి.
అవునమ్మా, ఇంకేమన్నారు?
ఆ.
ఎవరికి ఎమ్మెల్సీ ఎవరికి ఇవ్వాలది?
సునీత మేడం గారికి. ఆ.
ఇన్నాళ్ళు పార్టీ కోసం పనిచేశారు కదా, మీరు అడగటంలో తప్పేం లేదు.
అవును అవును,
అయితే మరి ఈ విషయాన్ని మరి ఎవరికి తెలియజేశారు? అధిష్టాన వర్గానికా?
అదే అధిష్టానానికి కానీ మన రేవంత్ రెడ్డి సార్ గారు కానీ తెలియ తెలియపరచడం అనే ఉద్దేశంతో ఈ ఇది ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆహా, ఓకే అమ్మా, thank you.